పోయిన నేను అప్ప చెప్పించుకోవాలి కనుక మా ఊరి మిట్టపుట్లు అంత ఇంతగా బీరంగు ఇప్పుడు మిటప్పుడు అని చెప్పి ఇంతవరకు మాకు పెన్షన్ ఇచ్చేవాడు వాలంటర్లు ఇస్తున్నారు ఈ రోజు కుమారు రెండవ తారీఖు అయింది కదా ఒకటో వారికి ఆయన ఇప్పుడు ఇచ్చేవలసింది దేనికోసం కాదు కదా తెలియదు ఇది ఆకుంటారు వెంటనే మాకు ఈ పెన్షన్ అందించడానికి సిద్ధం చేయండి మేము రాలేము కొంతమంది ముఖవాళ్ళు కొంతమంది సలు కనబడని వాళ్ళు ఉన్నారు కొంత కొంతమంది చేతులు రాని వాళ్ళు ఉన్నారు వాటి వల్ల మేమేమి రాగాలనుకో సచలంక రాలేము కనుక మీరే ఇది ఇంత ఇంటికి పంపించడానికి మీద పంపిస్తారని అడుగుతున్నాను పంచు నా పేరు గుల్లెల నారాయణరావు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఓ పెన్షన్ ఓ ఒక రేషన్ ఎక్కాను ఇంటి దాకా రేషన్ చర్చిస్తా ఉన్నారు ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తా ఉన్నారు ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా ఓ కార్డు క్రేడింగ్ లేకపోయినా సచివాలయానికి వస్తేనే వెంటనే యాడింగ్ చేస్తా ఉన్నారు వాలంటీర్లు ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఇచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు మరి పెన్షన్ ఆఫ్ చేశారు మరి ఇలాడ నా సత్యనాయక కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు అలాగే ఈ సత్యనాయక కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయాము మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము ఈ నా సతనా కొడుకులకు పవన్ కళ్యాణ్ గాను చంద్రబాబు నాయుడు కాను ఓటు వేయారు ఇది మంత్రాన్ని గుర్తించుకోండి వారు ఎల్లి కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు వాడి అడుగులు నువ్వు అంచె దొక్కడమే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ ఎందుకు ఇబ్బంది మాకు లోట్లేదు మాకు మూడు వేలు పెన్షన్ చేసేది మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంత చర్చిస్తా మేము బయట వెళ్ళడానికి లేదు మాకు ఐదుకి నేను ఒక్కదాని ఉంటుంది నాకు ఐదు కేజీలు బియ్యాన్ని నాకు ఇంటికే బండి మీద చర్చిస్తా ఉన్నాను నేను బిడ్డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు నాకు ప్రతి దానికి నా మనమా కూడా అదిగా వస్తున్నాడు వాడికి పదివేలు నెల పెన్షన్ ఇస్తున్నాడు మాకు అన్నీ అభివృద్ధి మా నాకి కూడా मूड गेल पद वे मूड संवर यह संवसमें इंका मेरी मूर्ण संवस पद्धि ना कि वर्मान बतकता लेना वेसि मत मे मरिया चंद्रबाबुना पवन कल्याण मद्यपाड़ी पेजल की इबंधी पड़ते बाबू मेम कोम को जगनने वे गे वाले वे